లలితాదేవి కళ్యాణం గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? అసలు ఒక్కసారైనా ఈ కథ విన్నారు అంటే మీకు ఎన్నో గొప్ప ఫలితాలు ఖచ్చితంగా దొరుకుతాయి. జీవితంలో తెలుసుకోవాల్సిన విషయాలు ఇవి. బ్రహ్మదేవుడు లలితాదేవిని సింహాసనం మీద కూర్చోమని చెప్పడానికి చాలా మొహమాట పడ్డారు. దానికి గల కారణం, బ్రహ్మదేవుడు సాంప్రదాయం బాగా తెలిసినవారు కాబట్టి సింహాసనం మీద ఒక స్త్రీని కూర్చోబెట్టకూడదు, అలానే ఒక పురుషుణ్ణి కూడా కూర్చోబెట్టకూడదు. ఆ సింహాసనం మీద కూర్చోవాలి అంటే భార్యాభర్తల్ని కూర్చోబెట్టాలి. అయితే చిదగ్ని కుండంలో నుంచి అమ్మవారు ఒక్కరే వచ్చారు. కాబట్టి ఈ బ్రహ్మదేవుడు లలితాదేవితో ఒక స్త్రీకి రాజ్యపాలన చేసే అర్హత లేదు, అలానే ఒక పురుషుడికి కూడా ఆ అర్హత అనేది లేదు. కాబట్టి నీకు ఎవరు అనుకూలమో వారినే వరించు తల్లి అని తన మనసులోనే అనుకుంటాడు. ఇక అయితే ఈ బ్రహ్మదేవుడు ఎందుకలా అన్నారంటే, అమ్మవారి మంగళ సౌందర్యం చూస్తూ ఉంటే వెంటనే ఒకటి అనిపించింది, అమ్మవారు ఏ రూపం ధరించినా సరే వాళ్ళ ఆయన మాత్రం శివుడే. ఆయన మహాశంభువు అక్కడే నిల్చొని ఉంటాడు. కానీ శివుడు పాములు, భస్మం ఇవన్నీ పెట్టుకుంటాడు. కానీ ఆవిడ మాత్రం మహా సౌందర్య రాశి. ఈ లలితా త్రిపుర సుందరిని మించిన సౌందర్య స్వరూపం లేదు. పైగా అమ్మవారిది 16 ఏళ్ల వయసు మాత్రమే. ఇక ఈ 16 ఏళ్ల వయసులో శోభిస్తూ అందంగా ఉంది ఆ తల్లి. ఈ శివుడేమో అన్నీ ధరించి గంభీరంగా ఉన్నారే. అమ్మవారు సుమంగళి రూపంలో ఉంటే శివుడు అమంగళ వేషం వేసుకొని నిలబడ్డారు. ఇప్పుడు ఎలా అని మనసులో బ్రహ్మ అనుకుంటాడు. ఇక మనసులో అనుకున్నాడు, కానీ బయటికి మాత్రం చెప్పలేదు. కేవలం తన మనసులోనే, అమ్మా నీకు అనుకూలమైన వాడు ఉంటే పట్టాభిషేకం చేసేస్తానమ్మా అని అనుకుంటారు. అలా బ్రహ్మదేవుడు మనసులో అనుకోగానే ఆ మహాదేవుడు బ్రహ్మదేవుడు ఎదురుగా నిల్చొని వెంటనే రూపం మార్చుకున్నారు. ఆ రూపం ఎంత చక్కగా ఉంది అంటే కోటి మన్మధుల సౌందర్యం అంతా ఒక్కచోట రాసిపోస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇక శివుడు అమ్మవారికి సమానంగా తయారయ్యారు. చక్కటి అద్భుతమైన వస్త్రాన్ని ధరించాడు. అద్భుతమైన పూలదండలను దాల్చాడు. దివ్య గంధాన్ని లేపనం వేసి చేసుకున్నారు. ఈ చితాభస్మం లేదు, ఏమీ లేదు. నిజానికి శివుడు ఏ రూపం లేనివాడు కాబట్టే కదా ఏ రూపాన్నైనా ధరించగలడు. అలా అందమైన రూపాన్ని ధరించి బ్రహ్మగారి ఎదురుగా నిలబడ్డారు. హఠాత్తుగా రూపం మార్చుకొచ్చాడు. కాబట్టి ఈ శివుడికి ఒక కొత్త పేరు పెట్టాలి. అయితే బ్రహ్మదేవుడు శివుడికి కమనీయమైన శరీరాన్ని ధరించాడు కాబట్టి కామేశ్వరుడు అని నామకరణం చేశారు. ఆయన ఏ రూపం ధరిస్తే ఆవిడ ఆ రూపం ధరిస్తుంది. ఆవిడ ఏ రూపం ధరిస్తే ఆయన ఆ రూపం ధరిస్తాడు. అమ్మవారిని ఇప్పుడైతే కామేశ్వరి అన్నారు.
కానీ కంకణాలు వేలాడేసుకుని నాలిక బయటపెట్టి నడుస్తూ ఉంటే కాళిక స్వరూపంలో ఉన్నప్పుడు ఈ మహాశివుడే మహాకాలుడిగా అవతారం పొందాడు. ఇప్పుడు అమ్మవారు కామేశ్వరిగా కనిపించారు కాబట్టి శివుడు కామేశ్వరుడు. ఇక అయితే శివుడు అలా అందంగా తయారవ్వగానే అమ్మవారు ఆయనకేసి ప్రేమగా చూశారు, సిగ్గుతో తల వంచుకున్నారు. అలానే కామేశ్వరుడు అమ్మవారిని చూస్తున్నారు. ఇక ఇద్దరూ అలా ప్రేమగా చూసుకుంటున్నారు. వారిద్దరూ ఒకరికొకరు సిద్ధపడ్డారని నిర్ణయించుకొని వివాహం చేయాలి. కాబట్టి అమ్మ కామేశ్వరుని వివాహం చేసుకుంటావా అని బ్రహ్మదేవుడు లలితా త్రిపుర సుందరిని అడిగారు. అప్పుడు అమ్మవారు ఇలా చెబుతారు, కామేశ్వరుణ్ణి పెళ్లి చేసుకోమంటే మాత్రం నాకు కొన్ని నిబంధనలు ఉన్నాయి. పెళ్లి చేసుకున్నాక ఆయన చెప్పినట్లు నన్ను వినమంటే నేను ఒప్పుకోను. నాకు అసలు ఎవరూ అక్కర్లేదు. ఎవరో సాయం ఉంటేనే నేను పని చేయగలను అనుకుంటున్నారా? పక్కన ఆయన లేకపోతే బాగోదన్నారు కాబట్టి నేను వివాహం చేసుకుంటున్నానని చెప్పాను. కానీ నిజానికి నాకు ఎవరి సాయం అక్కర్లేదు, అన్నీ నేను చేయగలను. నేను నా ఇచ్చ ప్రకారంగా తిరుగుతా, కానీ నన్నేమీ అనకూడదు. అందుకు ఆయన ఒప్పుకుంటేనే నేను పెళ్లి చేసుకుంటాను. నాకు అనుగుణంగా ఆయన ఉంటారా అని అంది అమ్మవారు. దానికి సరే అన్నాడు కామేశ్వరుడు. అయితే నాకు సమ్మతమే అంది అమ్మవారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. ఈ వచ్చిన అమ్మవారు నిజానికి ఆయన యొక్క శక్తి శివుడు ఇచ్ఛాశక్తి కాబట్టి అంత స్వేచ్ఛగా మాట్లాడింది. అందుకే అమ్మవారిని శివ స్వాధీన వల్లభ అంటారు. స్వాధీన వల్లభ అంటే వల్లభునని స్వాధీనం చేసుకున్న తల్లి అని. స్వాధీన వల్లభ నామంలోనే అమ్మవారి వివాహం గురించి చెప్పబడింది. ఒకరికొకరు నచ్చారు కాబట్టి కళ్యాణం చేయాలి. అయితే ముందుగా లలిత అమ్మవారు స్వయంవరం పూర్తి చేయాలి. కామేశ్వరి ఒక్కసారి గగనం వైపు చూడగానే అమ్మవారి సంకల్పం చేత ఒక అద్భుతమైన కుసుమమాల వచ్చింది. ఇక ఆ మాల చేతిలో పట్టుకుని సిగ్గుతో అలా వదిలింది. వెంటనే ఆ వరమాల వెళ్ళి కామేశ్వరుని కంఠంలో పడుతుంది. దానితో స్వయంవరం పూర్తయింది. ఇక వివాహం జరగాలి. దానితో ఆయన పక్కనే ఉన్న విష్ణువుని పిలిచి, నాయనా నువ్వు వెళ్ళి వివాహం చేయని బ్రహ్మదేవుడు చెప్పారు. ఇక ఈ నారాయణుడు అమ్మవారికి అన్నయ్య వరుస కాబట్టి నువ్వు కళ్యాణం చెయ్యి, నీ తర్వాత హిమవంతుడు చేస్తారని అంటారు. అంటే పార్వతి శివుడి కళ్యాణం హిమవంతుడు చేశాడని అర్థం. హిమవంతుడు కూడా విష్ణువు అంశతో పుట్టినవారే. ఇక నారాయణుడు ముహూర్తం ఎప్పుడు బాగుందని అడిగితే బ్రహ్మదేవుడు ఇప్పుడే బాగుందని చెబుతారు. ఇక వెంటనే వీరిద్దరికీ కళ్యాణం జరిపిస్తారు. అక్కడ ఉన్న శివుడు కామశివుడు, ఈయన పేరే కామేశ్వరుడు. ఆ కామశివునికి ఆ కళ్యాణిని ఇచ్చి వివాహం జరిపిస్తారు. కాబట్టి శివకామ సుందరి అని అమ్మవారికి పేరు వచ్చింది. ఇక బ్రహ్మదేవుడు మంత్రాలు చదువుతున్నారు. ఆయన్ని అనుసరించి వశిష్ఠాది మహర్షులు కూడా మంత్రాలు చదువుతున్నారు.
తరువాత గంధర్వ అప్సరసలు అందరూ మంగళ గీతాలు పాడుతూ నర్తిస్తూ ఉండగా వారిద్దరూ చేతులను కలిపి ఆ విష్ణువు దారపోశాడు. అలా చేయగానే కళ్యాణం పూర్తయింది. ఇది మహాకామేశ్వరి కామేశ్వరుల కళ్యాణ ఘట్టం. ఈ చిత్రమే మనకి ద్రవిడ దేశంలో ఎక్కువగా కళ్యాణ మండపాల వద్ద కనబడుతుంది. అది విష్ణువు దారపోస్తుంటే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా చేతులు పట్టుకుని ఉంటారు. ఇక కళ్యాణమైంది. కళ్యాణం తరువాత వారిద్దరి సింహాసనం మీద కూర్చోబెట్టారు. ఆ దివ్య సింహాసనంపై కూర్చున్న ఆది దంపతులను తలుచుకొని మనమంతా కూడా నమస్కరించుకోవాలి. అయితే కొత్తగా పెళ్ళైన వధూవరులను అందరూ ఆశీర్వదించి కానుకలు ఇచ్చారు. ముందుగా బ్రహ్మదేవుడు తన సంకల్ప శక్తిలో నుంచి అమ్మవారికి చక్కటి చెరుకు విల్లును ఇచ్చి, అమ్మా ఇది నీకు ఆయుధమని కానుకగా ఇచ్చారు. అది చూడగానే చెరుకు విల్లుగాని వజ్రాయుధంలా గట్టిగా ఉందన్నారు. అది ఎప్పుడూ దెబ్బతిందు చెరుకు విల్లు. ఆ తరువాత నారాయణుడు అమ్మవారికి ఎప్పుడూ వాడని పూల ఆయుధాలను ఇచ్చారు. వరుణుడు నాగశక్తితో కూడిన పాశాన్ని ఇచ్చారు. విశ్వకర్మ అంకుశాన్ని ఇచ్చారు. లలితాంబిక 4 ఆయుధాల్ని నలుగురు దేవతలు తెచ్చేశారు. అగ్నిదేవుడు అమ్మవారికి ఒక కిరీటాన్ని కానుకగా ఇచ్చారు. చంద్రుడు సూర్యుడు కలిసి అమ్మవారికి తాటంకాలు ఇచ్చారు. అంటే వాళ్ళ శక్తి అందులో ఉందని అర్థం. దేవతలు ఏవైతే బహుమానాలు ఇచ్చారో వాటిలో దేవతల శక్తి ఉందట. అగ్నిశక్తి అమ్మవారి కిరీటంలో ఉంటుంది. పాశంలో వరుణశక్తి ఉంటుంది. విశ్వకర్మ శక్తి అమ్మవారి అంకుశంలో ఉంది. హరిశక్తి బాణంలో ఉంది. బ్రహ్మశక్తి ఇక్షుచాపంలో ఉంది. మనకి అర్థం కావడం కోసం మహర్షులు పెళ్లి కానుకలు ఇచ్చారని చెప్తున్నారు. ఈ ఘట్టం ద్వారా పార్వతీ పరమేశ్వరులు మనకి మరింత దగ్గరవుతారు. సముద్రుడు నవరత్న అలంకారంలో వస్త్రాలు ఇచ్చాడు. ఇంద్రుడు మధుపాత్రను ఇచ్చాడు. కుబేరుడు చింతామణి మాలని ఇచ్చారు. లక్ష్మీపతి పువ్వుల బాణాలు ఇవ్వడమే కాకుండా లక్ష్మీదేవితో వచ్చి ఒక చిత్రాన్ని ఇచ్చారు. ఈ అమ్మవారు జగత్తుకి ఏకైక నాయిక. అందుకు ఏ సంకేతంగా సామ్రాజ్య సూచనమైన ఛత్రాన్ని ఇచ్చాడు. ఇక గంగా యమునలు వచ్చి చామరాలు ఇచ్చారు. ఈ గంగా యమునలు ఎంత ప్రశాంతంగా ఉంటాయో ఆ చామరాలు వీస్తూ ఉంటే అంత బాగుంటుంది. అనేక మంది దేవతలు అనేక రకాలైన ఆభరణాలన్నీ ఆయుధాలని అమ్మవారికి ఇచ్చి నమస్కారం చేసుకుంటారు. ఆ తరువాత అమ్మవారిని ఆ దివ్యమైన సింహాసనంపై కూర్చోబెట్టి బ్రహ్మాది దేవతలంతా కలిసి పట్టాభిషేకం చేశారు. మహాకామేశ్వరుడితో ఉన్న కామేశ్వరికి పట్టాభిషేక ఘట్టం. శివకామేశ్వర అంకస్త శివ స్వాధీన వల్లభ అయిన ఆ తల్లికి పట్టాభిషేకం చేశారు. ఇదే లలితా సామ్రాజ్య పట్టాభిషేక ఘట్టం. ఇక పట్టాభిషేకం తర్వాత ఆనందంలో దేవతలు అసలు విషయం మర్చిపోయి వారికి స్వర్గం అని ఒకటి ఉందని, ఇది వరకు ఈ లోకంలో ఉన్నామన్న విషయం మర్చిపోయి వారందరూ హాయిగా శ్రీమన్నగరంలో కామేశ్వరి కామేశ్వర్ల వద్ద ఉన్నారు.
కానీ ఈ లోకాలు మాత్రం అలానే భ్రష్టు పట్టిపోయి ఉన్నాయి. పైగా అమ్మవారి దగ్గరికి వెళితే అమ్మవారే కంటి చూపులోంచి వారందరి కోరికలు తీరిపోతున్నాయి. అన్ని కోరికలు తీరిపోతున్నాయంటే అర్థం అమ్మ చూపుల ప్రభావం చేత. మరి ఏ కోరిక పుట్టడం లేదు. ఏ కోరిక లేని మహదానంద పరిపూర్ణ స్థితిని అమ్మవారు ఇస్తుంది. ఈ అమ్మ కళ్ళకి కామాక్షి అని పేరు. కామాక్షి అని బ్రహ్మదేవుడు పేరు పెట్టాడు. ఈ అమ్మవారికే కామాక్షి, కామేశ్వరి అని పేర్లు. ఈ పేర్లు మన జీవితంలో ఏవైనా అవసరమైనవి ఉంటే వాటికి సంబంధించిన కోరికల్ని ఖచ్చితంగా తీరుస్తారు. చివరికి ఏ కోరిక అవసరం లేని పరిపూర్ణమైన ఆనంద స్థితిని కూడా ఈ పేర్లు ఇస్తాయి. కేవలం తన దృష్టిపాతం చేతనే భక్తులందరినీ కూడా ప్రసన్నం చేయడం చేత కమనీయమైన నేత్రాల వల్ల కామాక్షి అనే పేరు అనేది అమ్మవారికి వచ్చింది. కామాక్షి, కామేశ్వరి అనే రెండు పేర్లతో బ్రహ్మదేవుణ్ణి అమ్మవారిని కీర్తించారు. కామాక్షి, కామేశ్వరి అని నమస్కరించిన ప్రతి జీవుని మనోరథాన్ని తన దృష్టి మాత్రం చేతనే నెరవేర్చే తల్లి. కాబట్టి కామాక్షి ఇక్కడ ఇంకొక పదం ఐక్షత అని ఉంది. ఐక్షత అంటే చూశారని అర్థం. కళ్ళను మూసుకొని ఉంటే అది లయమని అర్థం. శివుడు కళ్ళు విప్పితేనే సృష్టి స్థితి లయలు అన్నీ జరుగుతాయి. శివుడు కన్నులు విప్పుట అనే శక్తి ఏదైతే ఉందో అదే అమ్మవారు. అదే ఇచ్ఛాజ్ఞాన క్రియాత్మకమైన శక్తి, అదే కామాక్షి. ఈ కామాక్షి అమ్మవారు కళ్ళు తెరిస్తే ఒక సృష్టి, అలానే తెరిచి ఉంచి దృష్టిని అలా నిలిపితే అది స్థితి, కన్నులు మూస్తే అది లయ సృష్టికి ప్రతీక. అయినా బ్రహ్మదేవుడు కకారం ద్వారా స్థితికి ప్రతీకమైన విష్ణువు ఆకారం ద్వారా, లయకి ప్రతీక అయిన రుద్రుడు మకారం ద్వారా తెలియజేయబడుతున్నారు. ప, ఆ, మ, బ్రహ్మ, విష్ణు, రుద్రులు వీళ్ళ కళ్ళలోనే ఉన్న తల్లి కామాక్షి. కామాక్షి అన్నమాటలో ఎంత లోతైన అర్థం ఉంది కాబట్టే అమ్మవారు చిదగ్నికుండం నుంచి ఆవిర్భవించిన వెంటనే కామాక్షి కామదాయిని అని కీర్తించారు. ఇక శ్రీమన్నగరంలో అందరూ హాయిగా ఉన్నారు. కానీ నారదుడికి మాత్రం బాధ పట్టుకుంది. ఈయన లోకాలన్నీ తిరిగేవాడు, ప్రతి లోకం క్షీణించిపోయి ఉంది. ఇక దేవతల పని బానే ఉంది. కానీ భూలోకంలో, పాతాళ లోకంలో, దేవలోకంలో, నందనవనంలో అన్నీ పాడైపోయాయి. ఇక అప్పుడు నారదుడు వచ్చి మీరంతా మీ లోకానికి వెళ్ళరా అని దేవతలను అడిగారు. ఇక వారు మేము వెళ్ళము, మాకు ఇక్కడే బాగుంది అని నారదులతో చెప్పారు. దానితో ఈ నారదుడు అమ్మవారి దగ్గరకు వెళ్ళారు. వెళ్ళాక అమ్మా, వీళ్ళు నిన్ను ఎందుకు పిలిచారో మర్చిపోయారు. భండాసురుడు అనే రాక్షసుడిని సంహరించడానికి నిన్ను పిలిచారు. ఇక వాడు ఆనందంగానే ఉన్నాడు. వీరంతా ఈ లోకాలు విడిచిపెట్టి ఇక్కడికి వచ్చారు. వీరంతా కూడా తిరిగి ఆ లోకాలకి వెళ్ళి ఆ లోకాలని క్షేమంగా ఉండేలా చక్కగా పాలించాలి.
కాబట్టి వారికి నువ్వే నచ్చ చెప్పమ్మా అని అమ్మవారికి చెబుతారు. ఇక వెంటనే అమ్మవారు దేవతలతో సమావేశం చేసి, ఈ మీ లోకాలకి మీరు వెళ్ళండి, మీరు అక్కడికి వెళ్తే మీకు భయమేమీ లేదు. ఎవరి వల్ల మీకు భయం ఏర్పడిందో ఆ అసురుడిని సంహరించడానికి నేను బయలుదేరుతాను అని లలితాదేవి దేవతలతో చెబుతుంది. ఇక దానితో దేవతలంతా కూడా వారి లోకాలకి వెళుతారు. ఇప్పుడు అమ్మవారు ఆ దివ్యమైన శ్రీమన్నగరం నుంచి శూన్యక పట్టణం మీదికి యుద్ధానికి బయలుదేరారు. భండాసుర వధోయుక్త శక్తిసేన సమన్విత ఇలా బయలుదేరిన తల్లి ఎన్నో లీలలు చేసింది. అయితే ఇక్కడ ఫలశ్రుతి అని ఉంది. హయగ్రీవ స్వామి ఇప్పటి వరకు చెప్పిన కథని ఎవరు విన్నారో దాని ఫలితాన్ని ఖచ్చితంగా చెబుతూ ఉంటారు. ఇక ఈ ఘట్టాల శ్రవణ ఫలం ఆయుకారకం, సర్వమంగళాలను ఇస్తుంది. అలానే ఇది ఎవరైతే చూస్తారో, వింటారో, దీన్ని పారాయణ చేస్తారో వారికి ధన సమృద్ధి లభిస్తుంది. సో విన్నారు కదండి, భక్తి శ్రద్ధలతో విన్న ఈ కథను మీకు ఖచ్చితంగా మంచి చేకూరుతుందన్నమాట. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమః శివాయ. శివాయ నమః.